మనకు అందరికీ మెసేజ్లు పెట్టుకుని ఒక్కొక్కరు చూసుకోండి, ఫాలో అప్ చేసుకోండి. ఎందుకంటే నూట పది మంది నేను ఫోన్ చేసి ఫాలో అప్ చేసుకోలేను కాబట్టి అట్లా నేను ఇది చేస్తాను.
బట్ మిగతా వాళ్ళందరూ వేరు. మీ సీజన్ అట్లీస్ట్ రావాలి కదా అనేది నా క్వశ్చన్.
ఏ ఎందుకు రాలేదు ఇక నాకేం వాళ్ళు నిజం పనులు ఉండే. నాకైతే వీళ్ళందరూ అయితే మెసేజ్లు పెట్టారు. నాకు ఒకసారి పేర్లు గుర్తు నా సీజన్లో. హారిక ఏమో వాళ్ళ ఇల్లు షిఫ్ట్ చేసింది, అక్కడ ఉండే ఆమె.
లాస్ట్ యొక్క
అదే లాస్ట్ ఎక్క డైరెక్ట్ చెప్పింది, నేను రాను సోహెల్ అని చెప్పేసి చెప్పింది.
ఎందుకు?
నేను రాలేను సోహెల్ ఏమనుకోకు అని అన్నది. ఎందుకంటే నేను రీజన్ అడగలే, రాలేను అనగానే లైట్ తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకా
అఖిల్?
అఖిల్ అయితే నాతో డైరెక్ట్గా వాడు sorry I'm not in a I'm not in a state of mind to talk to you ఏదో పెట్టిండు.
హ్మ్.
సో సరే డన్ ఇక వాడి.
ఎందుకు మళ్ళీ ఏమైంది మీ ఇద్దరికి? రీసెంట్‌గా కూడా మాట్లాడుకున్నారు కదా! ఏదో ఈవెంట్‌లో, కాలేజ్ ఈవెంట్‌లో కలిసి.
నేనైతే లాస్ట్ ఒకసారి కాలేజ్ ఈవెంట్లో కలిసిన ధనుష్, కాలేజ్ ఈవెంట్లో కలిసినప్పుడు నేను లాస్ట్ టైము అరే ఇద్దరం కలిసి పోదాంరా ఎటన్నా లంచ్కి వెళ్దాం పదరా అని చెప్పేసి చెప్పిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు నాకు పని ఉన్నది, నేను ఇంటికి వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి అన్నాడు. ఇక కట్ చేస్తే వాడు ఇంటికి వెళ్ళలే, వాడు ఇక్కడ ఏదో రూమ్ ఉండే వాడికి ఇక్కడ, సో అక్కడ అక్కడికి వెళ్ళిపోయినాడు. సో నాకు ఫోటోలో స్టోరీ చూసినప్పుడు నేను చూసుకున్నా, సర్లే ఇక వాడు ఎందుకు అన్కంఫర్ట్ ఫీల్ అవుతాడు ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను లైట్ చేసాను. తర్వాత మళ్ళీ ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయలే. నేను చేసిన నేను చేసిన రోజులు నేను అందరికి కనపడాయి కదా ఇవన్నీ.
హ్మ్.
నేను ఫోన్ చేసిన లిఫ్ట్ చేయలే. మళ్ళీ చేసిన మొన్న కట్ అసలు లిఫ్ట్ చేయలే. లాస్ట్ ఒక మెసేజ్ పెట్టిండు, నేను మాట్లాడాలి నాకు నాకు ఒక నేను ఒక్క నాకు నన్ను వదిలేసేయి, నాకు I'm not in state of mind to talk to you, all the very best to all of you అని చెప్పేసి టేక్ కేర్ అని చెప్పి పెట్టేసిండు.
హ్మ్. హ్మ్.
నేను ఏం చేయాలి దానికి? నేనేం చేయాలి బ్రో? నేనేం చేయాలి దానికి?
హ్మ్.
అడుక్కుంటామే రా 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 అనుకుంటా.
అంటే అంటే మేమందరం హౌస్‌లో చూసిన ఫ్రెండ్‌షిప్ ఫేకా?
మరి నన్ను ఏం చేయమంటావు? నేను బాగానే ఉన్నా, నేను నేను బాగానే ఉన్నా, నేను ఇప్పుడు నేను బాగానే ఉన్నా. ఆ వైజాగ్ కూడా మేము ట్రిప్ వెళ్ళింది నేనే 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 కదా పెట్టింది ట్రిప్పు.
హ్మ్.
మరి నేను బాగానే ఉన్నా, నేను I was good. ఏదోటి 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 అట్లా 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 ఏదో ఆయన ఏదో పర్సనల్ డిస్టర్బెన్స్ వల్ల అదంతా నా మీద ఇది అయిందా లేకపోతే ఏందో తెలియదు.
హ్మ్.
కొంచెం కొంచెం అట్లా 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 ఆయన స్పేస్లో ఆయన ఉంటున్నాడు, నా స్పేస్లో నేను. కానీ కలిసినప్పుడు we are good, అక్కి అది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాం అంతే.
హ్మ్.
అది ఎందుకు అట్లా అయిందో తెలియదు. మనో డైరెక్ట్ అన్నాడు కదా ముఖం, he is no more my best friend అని చెప్పేసి అన్నాడేమో. అన్నాడా? నువ్వే అన్నావు నాతోని అన్నాడా?
ఆ! ఇంటర్వ్యూలో చెప్పాడు. హ్మ్.
అదే మరి ఇంకా ఆడన్నప్పుడు నేనేం చేస్తా? నేను బ్రతలాడతారే బెస్ట్ friend అగున్నది నువ్వు అన్నావు
ఆ! He is no more అనలేదు. He is not my he is not my friend అన్నాడు.
హీజ్ not my మరి ఎనిమి అంటున్నా ఏంది?
friend. హ్మ్. హ్మ్.
వదిలేసే బ్రో, ఇప్పుడు చెప్తున్నారు కదా అని చెప్పేసి ఇక నేను అవి ఇప్పుడు అట్లా అన్నప్పుడు నేనేం చేయాలి చెప్పు? వాడి పర్సనల్ స్పేస్ వాడికి ఇచ్చేద్దాం పోనీ.
హ్మ్.
అది.